పితృపక్షాలు వస్తున్నాయి అంటే పితృపక్షాల గురించి నేను నిన్న రాత్రి మ్యాటర్ రాశాను. ఏంటంటే మన మూలాధార చక్రము క్లోజ్ అయిపోతుంది పితృదేవతలను మనం స్మరించకపోతే. అంటే మన డిఎన్ఏలో వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కొంతమందికి పిల్లలు పుట్టరు, కొంతమందికి పెళ్ళిళ్ళు కావు, కొంతమందికి ఆస్తిని అనుభవించే యోగ్యత ఉండదు, కొంతమందిలో రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి. ఇలాంటివన్నీ మన డిఎన్ఏలో వస్తాయి. కాబట్టి ఈ టైంలో ఈ పదహారు రోజులు మీరు ఎవరికైనా దాన ధర్మాలు చేస్తే ఆ పాపం తొలగిపోతుందని విశ్వరహస్యం చెబుతోంది. కాబట్టి ఈ పదహారు రోజులు మీరు పూజ్యులు, పెద్దలు, మీ పెద్దవాళ్ళని తలుచుకొని మీరు ఏ పాపం చేశారో మాకు తెలియదు, ఏ పుణ్యం చేశారో మాకు తెలియదు, మాకు ఈ జన్మ వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అని. ఏరు లేకుండా చెట్టు లేదు కాబట్టి చెట్టుగా మనం ఇవాళ విజృంభించి పుష్పాలు పువ్వులు ఇవ్వబోతున్నాం. కాబట్టి మూలాధారము, మూలము భూమి అంటే పూర్వీకులే కాబట్టి వారిని స్మరించుకోవడము మన ధర్మము.